My dear KIBHO family members, good morning. ఇప్పుడు మనం కలవడానికి కారణం మన ఎక్స్చేంజ్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేదాన్ని రేపు మీకు తెలియజేస్తాను. ఆ రోజు నుంచి మనకు ఎక్స్చేంజ్ ఓపెన్ అయిపోతుంది. అయితే ఇప్పుడు ఉన్న మన తాలూకా రెఫరల్స్ ఆగకుండా అవి ఎలా మళ్ళీ ఆ ఎక్స్చేంజ్ ఎలా రన్ అవుతుంది, మనం ఈ రిఫరల్స్ చేస్తూ మనం ఆ ఎక్స్చేంజ్లో కూడా మనం పాల్గొవాలంటే ఏం చేయాలి, దాని ద్వారా కూడా మనం కొనుక్కోవడం అమ్ముకోవడం ద్వారా మనం గెయిన్ చేయాలనుకుంటే ఎలా అనేది నేను తెలియజేస్తాను. మళ్ళీ మీకు తెలియజేస్తాను. అది ఓపెనింగ్ డేట్ మాత్రం రేపు చెప్తాను. రేపు మళ్ళీ మనం మాట్లాడుకోవచ్చు ఈ విషయం మీద. మనది చక్కగా మనం ఎలా మనం చేస్తాం ఎలాగనేది అంతా నేను చెప్తాను దాన్ని. Thank you. ఆదివారం నుంచి శనివారం లోపు మనం ఏదైతే ఒక్క అకౌంట్ చేస్తే నాన్ స్టాప్ వస్తుంది, లైఫ్ టైం అనేది ఉన్నదో అది కొనసాగుతుంది మార్చి ముప్పై ఒకటి వరకు. Thank you, thank you all.